విషయాలలో మిమ్మల్ని ప్రలోభపెట్టి మీ డబ్బులు, మీ ఆరోగ్యాన్ని వృధా చేస్తారు. కాబట్టి వాళ్ళ నమ్మద్దు. డాక్టర్ దగ్గర పోతే జీవితాలు బాగుంటాయి, భూత వైద్యుల దగ్గర పోతే ఇట్లా చీకటి అవుతాయి. కాబట్టి దవాఖానకి వెళ్ళినప్పుడే మన జీవితాలన్నీ కూడా ఇట్లా రంగుల హరివిల్లులా ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి పాటలు మా సారథి కళాకారులు మంచిగా మిమిక్రీతో మీకు వినిపిస్తారు. ఇవన్నీ వినని వాళ్ళకి చెప్పి, వినని వాళ్ళకు రాని వాళ్ళకి చెప్పి, మీరందరూ కూడా పాడి పంటలు పిల్ల పాపలతోని ఆరేపల్లి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇంత చక్కటి పాటలు మీకు తెలియజేస్తూ, మరి ఇవన్నీ కూడా తిలకించి జయప్రదం చేయగలరని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై భీమ్, జై హింద్.
ఇవాళ మా తెలంగాణ సాంస్కృతిక సారథి నిర్మల్ జిల్లా కళాకారులమైన మమ్మల్ని కలెక్టర్ మేడం గారు ఇవాళ ప్రతి గ్రామ గ్రామానికి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఊళ్ళల్లో మూఢనమ్మకాలు బాగున్నాయి, బాల్య వివాహాలు బాగున్నాయి, దాని తర్వాత డ్రగ్స్ గురించి కూడా ఈ గంజాయి, కొకైన్లు వీటన్నిటి బాగున్నాయి అని చెప్పేసి మేడం అవగాహన కల్పించాలని పంపించడం జరిగింది. దీని గురించి మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు గారు మాట్లాడితే చూద్దాం.
మరి వాళ్ళ చూసారా బాబు, వాళ్ళ ఊళ్ళల్లో ముఖ్యంగా ఎక్కడ చూసినా కూడా ఆడపిల్లలకు తొందరగా పెళ్లి చేసేస్తున్నారు. 18 ఏళ్ళు నిండక ముందే బాల్య వివాహాలు చేసేస్తున్నారు. దానివల్ల ఏమవుతున్నదంటే బాల్య వివాహాలు చేయకూడదని చెప్పేసి గవర్నమెంట్ చట్టం తెచ్చింది. అంటే 18 ఏళ్ళు నిండితేనే పెళ్లి చేయాలనేటువంటి అంశం ఉంది. కానీ మనం 17 ఏళ్ళకు 16 ఏళ్ళకు పెళ్లి చేసేసి ఇంటికి పంపించేస్తున్నారు. కానీ ఇది చాలా తప్పు. లేదురా బాబు, నువ్వు చెప్తే చెప్పుకో, మేము చేసేది చేస్తున్నాం.
మంచిది, ఇదంతా వచ్చేటట్టు
బిడ్డ బిచ్చగాడు బిడ్డ అంటే
వస్తారు.
ఎంతమంది ఇటు దిగు, అటు దిగు, ఈ జనాలంతా కొంచెం ముంగడికి రా.
మనం 18 ఏళ్ళు పెళ్లి చేస్తే అది ఒకటి వాడిని ఓలన్నా పోలీస్ స్టేషన్లో
వస్తారు సార్, ఇక్కడ నుంచి వస్తారు.
ఇట్లా వస్తే మంచిగా.
కంప్లైంట్ చేయండి, నా బిడ్డ ఏమంటే నా బిడ్డని చేస్తుంది, నేను చేస్తుంది, అందరినీ తీసుకుపోయి జైల్లో పెడతారు.
ఇట్లా లెంత్ బాగా వస్తుంది.
అప్పుడు అందరి పానం చల్లగా పడుతుంది. జర ఆలోచించాలి, జల్ది పెళ్లి చేయడం అనేటువంటి ఆలోచన మైండ్లోకి తీసేయండి. చేస్తే 18 ఏళ్ళు నిండాక చేస్తామంటే అది కూడా తప్పేరా బాబు. ఎందుకంటే ఆడపిల్లలకు 20-25 ఏళ్ళకి ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడున్న టైంలో ఏ కులం తక్కువ, ఏ మతం తక్కువ ఆడపిల్లలు తెలుస్తలేరు.